అందరికీ నమస్కారం అండి. నా పేరు కొల్లు గౌతమ్. రాబోయే ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, ఇందాక ఒక కామెడీ వీడియో చూశాను. ఆ కామెడీ వీడియో ఏంటంటే, DSC అభ్యర్థుల యొక్క ప్రయత్నాన్ని నీరుగార్చే విధంగా ఒక కమీడియన్ చేశాడు. అది ఆ కమీడియన్ ఎవరంటే సైక్ సిద్దిక్ సంథింగ్ ఏదో ఆయన పేరు. ఆయనకు ఆయనే నిరుద్యోగ జేఏసీ అనేసి ఒకటి పెట్టుకుని అధ్యక్షుడిగా ప్రకటించుకున్నాడు. నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఆయన ఏమంటున్నాడంటే, నేను మొన్నటి వరకు జరిగిన యుఎస్లో జరిగిన సమ్మిట్స్లో లోకేష్ గారితో సహా పాల్గొనడం జరిగింది. ఆ డిన్నర్కి వెళ్ళినప్పుడు లోకేష్ గారు నాకు ఈ యొక్క నోటిఫికేషన్ గురించి చెప్పడం జరిగింది. మార్చ్ 15న నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నారు, నాకు పక్కా సమాచారం ఉంది, లోకేష్ గారే నాకు చెప్పారు అనేసి ఒక కామెడీ వీడియో అయితే తను వైరల్ అవ్వడం కోసం చేయడం జరిగింది. కానీ ప్రభుత్వం నుంచి అయితే ఎటువంటి నోటిఫికేషన్ కానీ లేకపోతే ఎటువంటి ప్రకటన కానీ రాలేదు. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, నిరుద్యోగుల్ని క్యాష్ చేసుకోవాలనుకోవడం చాలా తప్పు అండి. అది చాలా విచారకరం. ఇక్కడ నేను ఇంకొకటి ఏంటంటే, DSC అభ్యర్థులు అంటే వాళ్ళు మనకి చదువు నేర్పించేవాళ్ళండి, మన పిల్లలకి మన భవిష్యత్తుకి బాటలు వేసేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు బీఈడి చదివి, డిఎడ్ చదివి, వాళ్ళు ఎంతో నైపుణ్యత పొంది గత 8 సంవత్సరాల నుంచి ఒక నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారండి. నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు అనేది సింపుల్ మాట. ఎందుకంటే వాళ్ళు ఇంటి దగ్గర తల్లిదండ్రుల్ని బాధపెట్టి సంవత్సరానికి 1 లక్ష మినిమం, లక్ష అంటే కోచింగ్లకి వాటికి 1,00,000 రూపాయలు ఖర్చు చేస్తూ దగ్గర దగ్గరగా 8 సంవత్సరాల నుంచి ఒక 8 లక్షల వరకు ఖర్చు చేసి కోచింగ్ల కోసం, వాళ్ళ ఖర్చుల కోసం వివిధ ప్రాంతాల్లో కోచింగ్లు తీసుకుంటూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది చూసి నాకు చాలా బాధేసింది. ఎందుకంటే ఈ కమెడియన్ చెప్పిన మాటలకి నాకు అవనిగడ్డలో ఒక సన్నివేశం గుర్తొచ్చిందండి. నేనేదో ఒక పని మీద అవనిగడ్డ వెళ్తే అక్కడ DSC అభ్యర్థుల్ని కలవడం జరిగింది. DSC అభ్యర్థులు నేను మామూలుగా షేక్ హ్యాండ్ ఇస్తుంటే వాళ్ళ చేతులు మొత్తం బొబ్బలు కట్టుకుపోయి ఉన్నాయండి. ఏంటన్నా ఇలా ఉన్నారు ఏంటని అడిగితే, అన్నా మేము మా పరిస్థితి ఏం చెప్పుకోమన్నా, DSC notification కోసం గత 8 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం అన్న. ఏ ప్రభుత్వం వచ్చినా మేము అదిగో DSC ఇదిగో DSC అంటున్నారు కానీ ఎవరు DSC notification గురించి పట్టించుకోవట్లేదన్న. మొన్న ఈ ప్రభుత్వం వచ్చింది, వచ్చిన వెంటనే మొదటి సంతకం DSC మీద చేసింది. కానీ ఇప్పుడు వరకు DSC గురించి ఎటువంటి సమాచారం కానీ నోటిఫికేషన్ కానీ ఇవ్వలేదన్నా. మేము లక్షలు లక్షలు పోసి ఈ కోచింగ్ సెంటర్లకి డబ్బులు పోస్తున్నామన్నా. అలాగే చాలా అప్పులు చేసి ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతున్నామన్నా. మానసికంగా ఎంతో క్షోభ అనుభవిస్తున్నాం అన్న. ఎందుకంటే నాకు 28 సంవత్సరాలు వచ్చిందన్న. ఇప్పుడు గత 8 సంవత్సరాల కింద ఇప్పుడు నాకు 35 సంవత్సరాలన్నా, దగ్గర దగ్గర 36 రీచ్ అవుతున్నానన్నా. పెళ్ళి లేదు, మానసికంగా చాలా నలిగిపోయాను, ఉద్యోగం లేదు. ఉద్యోగం చేసుకోవాలంటే నేను ఈ టీచర్ వృత్తి కోసం ఎంతో శ్రమించి కష్టపడి కోచింగ్ తీసుకుని DEd complete చేసి BEd complete చేసి చాలా కష్టాలు పడ్డానన్నా. ఇప్పుడు కూలి పనికి వెళ్తున్నానన్నా. ఈ కూలి పనికి వెళ్ళి 3 రోజులు కోచింగ్ తీసుకుని 3 రోజులు సిమెంట్ పనికి వెళ్తున్నానన్నా అని చెప్తుంటే కన్నీళ్ళు తిరిగాయండి. సో వీళ్ళ కన్నీళ్ళని క్యాష్ చేసుకోవడానికి చాలామంది చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అది చాలా తప్పు. ఈ కమిడియన్ ఎవరైతే సిద్దిక్ సైకో సంథింగ్ ఏదో ఉంది పేరు, ఆయన ఆ కమిడియన్ చేసిన వీడియో నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఆయన ఒక నిరుద్యోగులకి, అలాగే నిరుద్యోగులు అంటే వీళ్ళు కూడా నిరుద్యోగులే కదా, నిరుద్యోగుల సంఘానికి జేఏసీకి ఒక అధ్యక్షుడిగా ఆయన ప్రకటించుకున్నప్పుడు లోకేష్ గారు నాకు ఖచ్చితంగా చెప్పారు, నేను ఖచ్చితంగా చెప్పగలను, మార్చి 15 నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందని చెప్పడం జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు ఎటువంటి ప్రకటన అనేది ప్రభుత్వం నుంచి రాలేదు. అలాగే మొన్నటి వరకు SC వర్గీకరణ అని, మళ్ళీ టీచర్ MLC అని ఈ నోటిఫికేషన్ని కొంచెం వెనక్కి జరపడం జరిగింది. అలాగే వీళ్ళు నోటిఫికేషన్ అది రిలీజ్ చేయకుండా DSC అభ్యర్థుల్ని ఎదవలం చేయడానికి సిలబస్ని రిలీజ్ చేశారు. సిలబస్ ఎందుకంటే 8 సంవత్సరాల నుంచి వాళ్ళు సిలబస్ చదువుతూనే ఉన్నారు, వాళ్ళకి తెలియని సిలబస్ మీరు కొత్తగా రిలీజ్ చేసేది ఏముంది? సిలబస్ ఏంటి? నోటిఫికేషన్ రిలీజ్ చేయకుండా సిలబస్ రిలీజ్ చేస్తే ఏం చేస్తారండి వాళ్ళు? దయచేసి వాళ్ళ యొక్క మానసిక క్షోభని, వాళ్ళ యొక్క బాధల్ని మీరు తెలుసుకుని వాళ్ళకి తగిన న్యాయం చేయాలి. వాళ్ళకి తగిన న్యాయం చేయగలిగితేనే ఈ ప్రభుత్వాలు అనేది ముందుకెళ్తాయి. లేకపోతే వాళ్ళ బతుకులు ఇబ్బంది పడతాయి, ప్రభుత్వాలు కూడా ఫ్యూచర్లో ఇబ్బందులు ఫేస్ చేయవలసి ఉంటుంది. అలాగే DSC అభ్యర్థులు ఎంతోమంది మానసిక క్షోభ అనుభవించలేక, తమ ప్రయత్నాల్ని చేయలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ ద్వారా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటి వరకు నేను గవర్నమెంట్ని ఎప్పుడు క్వశ్చన్ చేయలేదండి. కానీ వీళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేసి మొదటి సంతకం అని చెప్పి ఇప్పుడు వీళ్ళని ఇలా మోసం చేయాలనుకోవడం, ఎవడో కమీడియన్ తీసుకొచ్చి ఒక వీడియో చేసి ఇలా చేయడం అనేది చాలా తప్పు. సో దీని మీద సత్వర నిర్ణయం తీసుకుని DSC అభ్యర్థులకి ఒక మంచి భవిష్యత్తు అనేది చూపిస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు వీళ్ళు ఏదైతే ఇలా ఇలా పెంచుతూ పోతున్నారు, దాన్ని క్యాష్ చేసుకోవడానికి అనేక కోచింగ్ సెంటర్లు చూస్తున్నాయి. ఇప్పుడు మనకు నోటిఫికేషన్ వెనక్కి వెళ్ళే కొద్ది కోచింగ్ సెంటర్లు పెరుగుతూ ఉంటాయి, మళ్ళీ అభ్యర్థులు మళ్ళీ కోచింగ్కి జాయిన్ అవ్వాలి, ఎన్నో ఖర్చులు అవుతూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే కొంతమంది పెళ్ళిళ్ళు కూడా చేసుకోకుండా జాబ్ కొట్టిన తర్వాత చేసుకుందాం అని ఆగిపోయి మానసిక క్షోభ, శారీరక క్షోభ కూడా అనిపించడం జరుగుతుంది. శారీరక క్షోభతో పాటు ఇలా కూలి పనులకి వెళ్ళి తల్లిదండ్రులు కష్టపెట్టలేక కూలి పనులకి వెళ్ళడం, వాళ్ళ హెల్త్ని పాడు చేసుకోవడం, ఇలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి ప్రభుత్వాలు ఈ DSC అభ్యర్థుల యొక్క గోడును పట్టించుకుని వాళ్ళకి తగిన న్యాయం చేయండి. ప్రభుత్వాలు మారుతూనే ఉంటున్నాయి, కానీ హామీలు ఇస్తూనే ఉంటున్నాయి, కానీ ఎవరు న్యాయం చేయట్లేదు. ఈ మధ్యన సర్కస్లోనే స్టంట్లు చూసేవాళ్ళం మనం. ఈ మధ్యన ఎన్నికలకు ముందు స్టంట్లు వేస్తున్నారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా స్టంట్లు వేస్తున్నారు. ఈ స్టంట్లు ఎందుకు? ఏదైనా ఉంటే డైరెక్ట్గా చెప్పాలి కదా. ఇలా స్టంట్లు వేయడం వల్ల ప్రజలే ఇలా ఇబ్బంది పడేది. మీరు ప్రజలతో ఎన్నుకోబడిన వాళ్ళు ప్రజల కోసం ఏదో ఒకటి చేయాలి తప్ప ప్రజల్ని ఇలాగా మభ్య పెట్టకూడదు. మధ్యలో ఒక కమెడియన్ని తీసుకొచ్చి ఇలా మభ్య పెట్టడం కరెక్ట్ కాదు. మీరే ఏదో ఒక ఖచ్చితమైన ప్రకటన చేస్తే వాళ్ళు కూడా ఒక ఆనందంగా ఉంటుంది. సో దయచేసి మీరు స్పందించి దీని మీద ప్రత్యేక వివరణ ఇస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. అలాగే DSC అభ్యర్థులు కూడా ఈ యొక్క కమెడియన్ వీడియోని మీరు కొంచెం బాధ అనిపించేస్తుంది మీకు, కానీ తప్పదు. ఈ కమెడియన్ మీడియాను పట్టించుకోకుండా మీ ప్రయత్నాన్ని మానొద్దు. కష్టం అనేది కొన్ని రోజులే, కష్టాలు అందరికీ ఉంటాయి, నాకు ఉన్నాయి, అన్నీ చెప్పుకోలేం, మీకు ఉంటాయి, మీరు చెప్పుకోలేరు. సో దయచేసి మీరు ఎటువంటి మానసిక క్షోభకి గురవ్వకుండా మీ ప్రయత్నాన్ని మానకండి. త్వరలోనే మీకు న్యాయం జరుగుతుంది. న్యాయం జరిగేలాగా మనం అవసరమైతే కలిసి పోరాటం చేద్దాం. జై హింద్, జై హింద్.